ఏంటిది అది?
సారాయే. నువ్వు మానుకుంటావా నేను తాగాలనా? నువ్వు మానుకుంటావా నేను తాగాలనా?
నేను బాగుంటే తాగవా? నువ్వు తాగ.
నువ్వు మానుకుంటావా నేను తాగాలనా?
సరే.
పన్నెండు పోయి మూడు గంటలకు వచ్చినాడు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తయారవుతున్నాడో దీనివల్ల, కేవలం దీనివల్ల అనుకుంటున్నారు. చిన్న పిల్లలు కూడా చూస్తారు యూట్యూబ్ అంటే. పిల్లలు నేర్చుకోరా? ఏం బాగా తాగుతున్నావంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంట.
నేర్చుకుంటామా? బ్యాలెన్స్.
నేను వీడియో తీసానా చూడు,
సరే,
ఎటు తాగుతున్నారు దీన్ని?
ఎక్కడ నడతా?
సేదుంది, ఎటు తాగుతున్నారు దీన్ని? నిజంగా సేదుంది. ఫ్రెండ్స్ మా ఆయన చూడండి మేడ పైకి ఎక్కి ఏం చేస్తున్నాడో. ఏమి బా నువ్వు వీడియో తీసానా భయం కూడా లేకుండా ఏమి వీడియో తీసానా నిజంగానే నేను తెలుసా నీకు ఆ విషయం?
New year celebration.
New year celebration అని నా కళ్ళ ముందరనే నువ్వు తాగుతావా భయం లేకుండా? థామస్ మంచోడు అంటుంటారు యూట్యూబ్లో. ఇది ఎక్కువ కాలే. ఎస్తేర్ థామస్ మంచోడు ఎస్తేర్ అంటుంటారు. చూడండి ఎంత మంచోడో, నా కళ్ళ ముందరనే ఎట్ట తాగుతున్నాడో. పైకెక్కి మేడ మేడ పైకి ఎక్కి తాగుతున్నాడు. మళ్ళీ మంచోడు అంట. మేడ పైకి ఏం చేస్తున్నాడబ్బా ఒక్కడు సాపెత్తుకేను పోయి అని ఏం చేస్తున్నాడంటే పైన సిట్టింగ్ పెట్టినాడు ఇంకా ఒక్కోడు. మంచి ఇంకేం తెచ్చుకోలేదా?
నువ్వు ఉన్నావు కదా, ఇది ఎందుకు ఇంకా
ఏమి నా ముందరనే నువ్వు భయం లే నేనంటే కొంచెం కూడా నీకు
నాకు నువ్వు కూడా
తాగనా?
విషాలు వస్తాయి.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
ఏ మందు పక్కన పెట్టి చూడు, ఈ మనిషి యూట్యూబ్ అనుకుంటున్నాడో ఏమనుకుంటున్నారు? చిన్న పిల్లలు కూడా చూస్తారు యూట్యూబ్ అంటే. పిల్లలు నేర్చుకోరా? ఏం బాగా తాగుతున్నావంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంట.
నేర్చుకుంటామా?
చూడండి ఫ్రెండ్స్ థామస్ మంచోడు అంటుంటారు కదా, ఏచనాడు సిప్పేస్తున్నాడు నీ కళ్ళ నా కళ్ళ ముందరనే. మళ్ళీ నువ్వు తాగుతావా అంటున్నాడు.
సరే
ఇచ్చే నిజంగానే తాగుతా నేను.
తాగి చూపి
తాగి చూపియానా? పందెమా?
ఏ తర్వాత పన్నెండు నువ్వు తాగు.
వీడియో ఉందాడ
చాలు, నువ్వు తాగు.
తాగన్నా? నిజంగానే నిజంగానే తమాషా కాదు నాతో.
రాత్రి రెండు కోటలు తాగినాడు. మళ్ళీ ఇప్పుడు పైకి వచ్చి ఏం చేస్తున్నాడో చూడరి. తాగన్నా చూడు, చీ చేదున్నది.
అందుకే నేను
ఏ ఏమి బా నువ్వు తమాషా చేస్తున్నావా?
ఆ బ్యాలెన్స్.
నేను వీడియో తెచ్చానా చూడు,
సరే,
ఎటు తాగుతున్నారు దీన్ని?
ఎటా నడతా.
సేదుంది, ఎటు తాగుతున్నారు దీన్ని? నిజంగా సేదుంది.
కూల్ వాటర్ వేసుకొని తాగితే చేదు గీదు పోతావి, నోట్లోకి వెళ్తావి అంత.
కూలు మాటలు చూడరు, తలబడి ఎంత తాగినాడు చూడరి. మళ్ళీ థామస్ మంచిగా ఇస్తారు అంటారు. కూల్ వాటర్ వేసుకుని తాగితే బాగుంటుందంట, అమృతం అంట.
తాగగా తాగా తీయ అవుతుంది.
మట్టసంగా మర్యాదగా ఉండు, రాత్రి నుంచి తాగినది దిగలే నీకు.
ఆ కొంచెమే
ఏందా కొంచెము
త్రీ అవర్స్ అయితే అయ్యి
ఏంది ఏంది చూడండి ఫ్రెండ్స్, తాగుడుకు బానిస అయినాడు మా ఆయన.
ఏంటి ఒక రోజుకే.
ఫ్రెండ్స్ అసలు తాగాకండి, ఇది మంచిది కాదు, మంచి అలవాటు కాదు, ఎవరు తాగాకండి. ఈ మనిషి రాత్రి నేను కజ్జికాయల వీడియో చేసినాను కదా, రాత్రి చేసినవి మొత్తం పోయి మధ్యాహ్నం మధ్యాహ్నం కాదు రాత్రి మూడు గంటలకు వచ్చినాడు. పన్నెండు పోయి మూడు గంటలకు వచ్చినాడు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తయారవుతున్నాడో దీనివల్ల, కేవలం దీనివల్ల. ఏ కత్తలు చేయకు, ఎంత ఎంత చూడండి ఆ ఫేస్ చూడండి ఒకసారి, ఎంత తాగినాడు చూడరు, ఎంత తాగినాడు చూడరు. ఏందబ్బా పైకి వచ్చి చాపేసుకుంటున్నాడు అని చూచే ఇది పట్టుకొని ఇంకా మట్టసంగా తాగుతున్నాడు. వీడియో తెచ్చానా అంటే తీసుకో తీసుకో అంటున్నాడు. ఇదంతా దిగిపోయినాక వీడియో తెచ్చానా అంటే ఇంకా ఏ సాగు కొడతాడేమో. వీడియో తీసి నేను యూట్యూబ్లో పెట్టినానంటే.
బాగుంది
ఏంటిది అది?
సారాయే. నువ్వు మానుకుంటావా నేను తాగాలనా? నువ్వు మానుకుంటావా నేను తాగాలనా?
నేను బాగుంటే నువ్వు తాగవా? నువ్వు తాగు.
నువ్వు మానుకుంటావా నేను తాగాలనా?
సరే, నువ్వు తాగు, నేను మాకు.
నేను తాగితే నువ్వు మానుకుంటావా? మానుకుంటావా కదా? మానుకుంటావు కదా? మానుకోవాలా.
లక్కీ డ్రాప్ అంటారు దీన్ని.
లాస్ట్లో ఉన్న ఒక ముక్క లక్కీ డ్రాప్ అంట. ఇంకా అయిపోయిందిలే.
ఏం మొత్తం
కానీ ఏం జరిగిందంటే this ఫ్రాంక్ వీడియో మీకు ఫ్రాంక్ చేసినాం అనమాట. ఏ పుష్పరాజ్ తగ్గేదేలే,
పుష్ప తగ్గేదే.
ఈ మనిషి థమ్స్అప్ ఇది
జీరా జీరా యాక్టింగ్ బాగుందా?
చూడరి, నటించామంటే జీవిస్తాడు ఈ మనిషి. నేను తాగుతానా?
అందరికీ ఈ ఒకటో తేదీని గుర్తు పెట్టుకో, సాకు పెట్టుకొని తాగిందే తాగింది తాగిందే తాగింది ఆరోగ్యం పాడు చేసుకుంటుంటారు. జాగ్రత్త. ఒకటో తేదీ మనకు మరొక రోజు రావాలని గుర్తుపెట్టుకోవాలి, కానీ ఆ ఒకటో రోజు ఆఖరి రోజు తాగకుండా చూసుకోండి.
Happy new year,
ఓకేనా? Happy new year
happy new year
అందరికీ,
అందరికీ. ఎస్తేర్ తా ఎస్తేర్ ఛానల్ తరపున హ్యాపీ న్యూ ఇయర్.
మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మా మనిషి తాగాడు, రాదు ఆడికి పోలే, ఇద్దరం కలిసి కజ్జికాయలు చేసుకున్నాం, తాగడు.
ఆ వీడియో కూడా చూడండి, పెట్టినట్టున్నారు.
ఆ వీడియో కూడా పెట్టిన చూసేయండి. ఇవే మా న్యూ ఇయర్ డ్రెస్, తన డ్రెస్, నా నా శారీ. పోయిన నేను క్రిస్మస్కు అది లంగావోణి కట్టుకుని ఇప్పుడు ఈ శారీ కట్టుకున్నా. ఓకే, జస్ట్ ఫ్రాంక్ వీడియో మీ మీదనే. బాయ్. మా ఆయన మీద చేసే మళ్ళీ ఎందుకు లేని మీ మీద చేసిన prank video,
First day first prank.
first prank మీ మీద. Bye, happy new year. Like చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Wish you happy new year. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అడ్వాన్స్ సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా.
Okay, bye.